సంక్షేమం కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నీ అర్హులైన వారందరికీ అందిస్తూ గ్రామాభివృద్ధి కృషి చేయాలని కొంతమంది ఓర్వలేక తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ మానసికంగా వేధిస్తున్నారని జాలిపూడి సర్పంచ్ వీధి నవ్య ఆవేదన వ్యక్తం చేశారు పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సర్పంచ్ నవ్య మాట్లాడుతూ తాను ఇండిపెండెంట్ గా విజయం సాధించి గ్రామ అభివృద్ధి కోసం వైసీపీలో చేరానని ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి సహకారంతో గ్రామాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నానని చెప్పారు పిఎం విశ్వకర్మ పథకానికి సంబంధించి నూట యాభై అప్లికేషన్లు వచ్చాయని వాటిని పరిశీలించి అర్హులకు అందేలా చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో కొంతమంది గిట్టని వారు తనపై అసత్య ఆరోపణలు చేయడం దురదృష్టకరమన్నారు ఉన్నతాధికారులు దర్యాప్తు చేసి అసత్య ఆరోపణలు చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు అందరికీ నమస్కారం అండి మా పేరు వీధి నవ్య మాది జాలపూర్ గ్రామ పంచాయతీ మేము జాలపూర్ గ్రామ పంచాయతీలో రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నికల్లో నిలబడి మేము ఎలక్షన్లో గెలిచామండి నేను ఇండిపెండెంట్గా గెలిచాను నేను ఇండిపెండెంట్గా గెలిచిన తర్వాత ఎనిమిది నెలలకు మేము మళ్ళీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది మమ్మల్ని ఎంతో ప్రేమ ఆప్యాయతలతో నన్ను ఆహ్వానించిన మా కొటారోదరి గారికి ధన్యవాదాలు ఇంకా మా గ్రామంలో అనేక అభివృద్ధి పనులు ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా చేశామండి రోడ్స్ అని ట్రైన్స్ అని సచివాలయం కన్స్ట్రక్షన్ కానీ హెల్త్ క్లినిక్లు కానీ ఇంకా అనేక అభివృద్ధి చాలా మీ ఇలా అభివృద్ధిని జరుగుతూ ఉంటుంటే ఇంకా బయట వాళ్ళు వాటిని ఓర్చుకోలేక నా మీద కావాలో చాలా ఎలిగేషన్స్ తీసుకొస్తూ ఉన్నారు నేను ఇప్పుడు దాకా చాలా ఓర్పుతో ఎందుకులే పోనీ అని చాలా విషయాలు వదిలేశానండి ఇలా ఫస్ట్ నుంచి వస్తే నేను నాకు తెలియక ఎలక్షన్ అయిన తర్వాత ఒక ఒక నైన్ మంత్స్కి ఒక నైన్ మంత్స్ ఒక మన స్వేపర్ శాలరీస్ అమౌంట్స్ నా అకౌంట్లోకి పెట్టుకున్నాను అవి మాకు వచ్చేసరికి లక్ష పదివేల శాలరీ అమౌంట్ అది అలా నైన్ మంత్స్ పెట్టుకునేసరికి నా అకౌంట్లోకి నైన్ ల్యాక్స్ డ్రా అయ్యింది అని చాలా ఎలిగేషన్స్ స్పందన కంప్లైంట్స్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానండి చాలా బతుకులలాగే నేను వెనక్కొచ్చాను నేను ఇలా నా విషయంలో చాలా స్ట్రగుల్స్ పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు నన్ను నన్ను ఇలా ఇబ్బంది పెట్టినా కూడా నాకు ఎమ్మెల్యే సహకారం ఉండడం వల్ల నేను మళ్ళీ ఈ రోజుని ఇలా మాట్లాడగలుగుతున్నాను నేను అలా ఉన్నా కూడా ఇంకా ఎమ్మెల్యే గారి సపోర్టు ఇంకా ఇతర నాయకుల సపోర్ట్ నాకు ఉందని చెప్పి కావాలని పలు పలురు ఇంకా మా మీద ఆరోపణలు తీసుకురావడం అలా ఇంకా చాలా ఇలాంటి ఇలిగేషన్స్ చాలా తీసుకొచ్చారు నన్ను చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ప్రతి చిన్న విషయాన్ని ఎందుకు హింగరంగా చేసుకోవడం అనవసరం అని చెప్పి నేను చాలా విషయాల్లో ఓర్పుగా ఉండి వదిలేసాను నేను కానీ ఈ రోజు నిన్న జరిగిన సిచ్యువేషన్ నిన్న నాకు మా ఊర్లో మొన్న వాల్స్ మూడు రిపేర్ వచ్చినాయండి వెంటనే రిపేర్ వస్తే రైట్ పన్నెండింటికి నాకు ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే నేను బెదరా పన్నెండింటికి మళ్ళీ అంటే తెల్లారితే నీళ్ళు ఉండవు మూడు ఏరియాలకి నీళ్ళు ఉండవని చెప్పి ఆలోచించి నేను ఆ రోజు మార్నింగే సెక్రెట్రి గారు వెళ్ళాలంటే కనుక నేను మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి స్టార్ట్ అయ్యి ఏలూరు తిరిగితే వాల్స్ ఇక్కడెక్కడ లేవనో బొమ్ములు వెళ్ళా ఉంది అప్పుడుక ముందు రోజు ఈ పిఎం విశ్వ ఏదైతే అందరూ పెట్టుకుంటున్నారో ఆ పిఎం విశ్వకర్మ సంబంధించి నా లాగిన్లోకి ఐదు అప్లికేషన్స్ వచ్చినాయండి ఆ ఐదు అప్లికేషన్స్కి ప్రతిదానికి ఓటీపీ వస్తుంది మేడం మీరు చెప్పాలని నాకు మా డిజిటల్ అసిస్టెంట్ చెప్పగా నేను వస్తానని టెన్కి పెట్టేయండి అని చెప్పి నేను చెప్పేశానండి వాళ్ళు రిపేర్ అవుద్దని సంగతి తెలియక ఆ వాళ్ళ కోసం బొమ్మలూరు వెళ్ళి వచ్చేసరికి లెవెన్ థర్టీ అయ్యింది ఆ లెవెన్ థర్టీకి వచ్చేసరికి సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ ఉంటే వాళ్ళని రిసీవ్ చేసుకున్నాను వాళ్ళతో మాట్లాడాను ఒక ముగ్గురి జరుగుతున్నాయి ఇలా జరుగుతూ ఉండగా మేము పర్సనల్గా అమౌంట్ ఇవ్వాల్సిన ఒక ఆవిడ కావాలని కక్ష నా మీద ఆరోపణలు తేవడానికి అక్కడ చిన్న ఎలిగేషన్ తీసుకొచ్చి ఏదో నేను అమౌంట్ అడిగాను చెప్పి తీసుకొచ్చి ఎలిగేషన్ తీసుకొచ్చి దాన్ని ఎక్కడితో కాకుండా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది దయించి నా మీద దయించి పై అధికారులు ఇంకా ఎవరైతే దీన్ని తప్పుడు ప్రచారం చేసిన ప్రతి ఒక్కరికైతే తెలియజేస్తున్నాను నేను ఇది ఏదైతే వాడితే మీరు వేసారో చేశారో ఇది నాకు నిజంగా జరిగిందన్న ప్రూఫ్లతో నాకు మీరు నాకు మళ్ళీ రిపోర్ట్ నాకు ఇవ్వాలి నేను తీసుకున్నానని కనుక వాళ్ళ దగ్గర నుంచి నాకు రిపోర్ట్ ఇవ్వండి ఎందుకంటే నేను ఎవరిని రూపాయడు నా లాగిన్ నుంచి నాలుగు అప్లికేషన్స్ అన్ని నాలుగు అప్లికేషన్స్ అన్ని కనుక్కోండి వాళ్ళ దగ్గర నేను రూపాయి తీసినట్టు మీరు నిరూపిస్తే కనుక నేను ఏ మీరు ఏ శిక్ష వేసినా నేను బాధ్యత నేను వహిస్తాను